అండి, welcome to my channel. చూడండి, అందరూ డిఎస్సికి అయితే ఎలా ప్రిపేర్ అవుతున్నారో, టెట్ దగ్గరికి వస్తుంది కదా. ఇంకా నేనైతే ఇంగ్లీష్కి ఒక మంచి బుక్ తీసుకొచ్చాను. మామూలుగా అయితే నేను కోచింగ్కి వెళ్తున్నాను అనమాట. మాకు కోచింగ్లో సారు కళ్యాణ్ సార్ అని ఈయనే టీచ్ చేస్తారు. మీకు తెలిసింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బుక్ అయితే తీసుకున్నాను, చాలా బాగుంది. మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుందని చూస్తున్నాను. ఇంతకుముందు జీకే బుక్ చెప్పాను కదా, అలాగే ఇంగ్లీష్కి అయితే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క టాపిక్ ఇచ్చారనమాట. D S C topics and TET topics. చూడండి, అన్ని టాపిక్స్ కవర్ చేశాడు. విత్ పేజ్ నెంబర్తో సహా టెక్స్ట్ బుక్ కూడా ఇచ్చాడు. టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్స్, గ్రామర్ ఉంటుంది కదా, బ్లాజమ్స్ మొత్తం. ఇదిగోండి, ప్రీవియస్ పేపర్స్ కూడా ఇచ్చాడు. మనకు ప్రాక్టీస్కి బాగుంటుంది. ఏ క్లాస్లో ఏముంది అనేది కూడా ఇచ్చినాడు చూడండి. ఇప్పుడు ఒక టాపిక్ తీసుకుంటాడు, ఆ టాపిక్ ఏ క్లాస్లో ఉంది అనేది మెన్షన్ చేస్తాడనమాట. మనము ఈ టాపిక్స్ని ప్రాక్టీస్ చేసి ఈ విధంగా ఏ క్లాస్లో ఉందో ఆ క్లాస్లోకి వెళ్ళి ఆ టాపిక్ని చదువుకోవచ్చు అనమాట. మనకి ఎందుకంటే అదిగో చూడండి, ఇట్లా ఇస్తాడనమాట. సిక్స్త్ బ్లాజమ్స్ కనిపిస్తుందా? అదో sixth blossoms sixth class page number forty five forty సిక్స్లో ఉన్నాయి చూడండి. ఇది ప్రీవియస్ బిట్స్. మన టెక్స్ట్ బుక్లో ఆన్సర్స్ కూడా పక్కనే ఉంటాయి కాబట్టి మనం ఈజీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇవి ఆర్టికల్స్ గురించి ఇచ్చాడు. మనకు ఆర్టికల్స్ సిక్స్త్ క్లాస్ బ్లాజమ్స్ ఉన్నాయని చెప్పాడు అనమాట. ఇంకా నెక్స్ట్ చూడండి, సఫిక్స్ ప్రిఫిక్స్లు అన్నీ ఇచ్చాడు. ఎవరికైనా ఈ బుక్ కావాలంటే తీసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది డిఎస్సికి అయితే. చూడండి, లెటర్ రైటింగ్, లిటరేచరు, మెథడాలజీ మొత్తం ఉన్నాయన్నమాట. ఇంకా ప్రీవియస్ బిట్స్ కూడా ఉన్నాయి. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్లో టెట్ జరిగింది కదా, ఆ బిట్స్ కూడా ఇచ్చాడు. ట్వంటీ టూలో జరిగినాయి కదా, ట్వంటీ టూ బిట్స్ కూడా ఇచ్చాడు. మీకు ఎవరికైనా యూజ్ అయితే తీసుకోండి. నా సజెషన్ అయితే బుక్ చాలా బాగుంది. ఎందుకంటే మనకి ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ చదివితే అర్థం కాదు కదా, అందుకోసం టెక్స్ట్ బుక్లు ప్లస్ ఈ బుక్ ఉంటే సరిపోతుంది మనకి. ఎవరికైనా నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you very much. Bye.